హలో ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా నిఖిల్ కావ్య కలవాలి, నిఖిల్ కావ్య కలవాలి అంటూనే వినిపిస్తుంది మనకి. వీళ్ళ బ్రేకప్ స్టోరీ అయితే ఒక హాట్ టాపిక్గా మారిపోయిందనే చెప్పవచ్చు. మన నిఖిల్ భయ్య ఏ ముహూర్తాన బిగ్ బాస్లో బ్రేకప్ స్టోరీ చెప్పాడో కానీ అప్పటి నుంచి అందరి కాన్సన్ట్రేషన్ వీళ్ళిద్దరి మీదకే మళ్ళింది. బిగ్ బాస్ అయిపోయిన తర్వాత కప్పు తీసుకుని స్ట్రైట్గా కావ్య దగ్గరికే వెళ్తాను, తాను ఒప్పుకోవాలే కానీ తనను లేపుకొని పోతా అని పెద్ద పెద్ద డైలాగులు కొట్టిన మన నిఖిల్ భయ్య అయితే బయటకు వచ్చాకైతే చాలా సైలెంట్గా నాకేది తెలీదు అన్నట్టుగా ఉన్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇదే ప్రశ్న యాంకర్ అడగగా ఇప్పుడే కదా బయటికి వచ్చాను, కొంచెం స్పేస్ కావాలి నాకు అంటూ కవరింగ్ అయితే బాగానే చేసేశాడు. అయితే ఇద్దరూ కలిసి స్టార్ మా ఆదివారం పరివారం షోకైతే వచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఆ షోలో నువ్వెవరో నేనెవరో అన్నట్టు ఉందామని అనుకున్నారు కానీ అస్సలు ఉండలేకపోయారు. వాళ్ళిద్దరి ప్రేమ బయట పడిందనే చెప్పవచ్చు. శ్రీముఖి అయితే ఇద్దరికి ఒక గేమ్ అయితే పెట్టింది. అందులో ఇద్దరు ఒకరి ఫేస్ ఒకరిని చూసుకొని నవ్వుకున్నారు, సిగ్గు అయితే పడడం జరిగింది. అంతా మర్చిపోయి హ్యాపీగా ఉన్నారు అనుకునే లోపే నిఖిల్ వాళ్ళ అమ్మగారు అయితే షోలోకి అయితే ఎంట్రీ ఇచ్చారు. ఆమె రావడంతోనే అక్కడి నుంచి కావ్య అయితే సడన్గా వెళ్ళిపోయింది. ఇది చూసిన శ్రీముఖి కావ్య ఆగు ఆగు అన్నా సరి కావ్య అయితే వినిపించుకోకుండా వెళ్ళిపోయిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ఇంకా అక్కడ ఉన్న మిగతా వాళ్ళందరూ శ్రీముఖి లీవ్ it, తన పర్సనల్ ఇది, మనం ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వద్దు అని చెప్పగా శ్రీముఖి అయితే సైలెంట్ అయిపోయింది. ఇంకా నిఖిల్ వాళ్ళ అమ్మగారినైతే శ్రీముఖి ఒక ఆసక్తికరమైన ప్రశ్న వేసింది. నిఖిల్ పెళ్ళెప్పుడు, ఇది చాలామంది అడుగుతున్నారు అని అడగగా నిఖిల్ వాళ్ళ అమ్మగారు అయితే త్వరలోనే నిఖిల్ పెళ్లి చేస్తాను అంటూ యాటిట్యూడ్గా అయితే ఆన్సర్ ఇచ్చిందని చాలామంది నెటిజన్లు అయితే నిఖిల్ అమ్మగారిని అయితే నిందించారు ఈ విషయంలో. ఇది విన్న నిఖిల్ అయితే ఏమీ అనకుండా సైలెంట్గా నవ్వుతూ ఉండిపోయాడు అక్కడే అలా.